స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా మీ అందరికీ ఈ నూతన సంవత్సరపు శుభములను అందజేస్తూ ఉన్నాను. ఈ నూతన సంవత్సరంలో దేవుడు తన ఉన్నతమైనటువంటి మేళ్లను, ఆశీర్వాదములను అనుగ్రహించి ఈ నూతన సంవత్సరంలో మీరు చేయుచు ఉన్న ప్రయత్నములన్నిటినీ ఆయన ఆశీర్వదించి మీ ప్రయత్నములలో విజయాన్ని, కుటుంబంలో శాంతి సమాధానములను, వ్యక్తిగత జీవితాలలో అనేక ఆశీర్వాదములను అనుగ్రహించాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ నూతన సంవత్సరపు మొదటి దినాన మీకు తెలియని త్రోవలో ఎలా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక ముగింపు వరకు ఈ వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మరి ముఖ్యంగా మీ ప్రార్థన అవసరతలు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచన చివరి భాగము. మీరు వెళ్ళు త్రోవ మీరింతకు ముందుగా వెళ్ళినది కాదు. స్నేహితులారా, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఆర్కియాలజీ లాంటి శాస్త్ర పరిజ్ఞానములు మొదలగు వాటి యొక్క సహాయాన్ని తీసుకొని గడిచిన సంవత్సరాలలో, అంటే వేల సంవత్సరాల క్రితం కానివ్వండి, పది సంవత్సరాల క్రితం కానివ్వండి, ఐదు సంవత్సరాల క్రితం కానివ్వండి, ఏమి జరిగిందో, మానవ చరిత్రలో ఎటువంటి ఆపదలు, మార్పులు సంభవించినవో మనము తెలుసుకోవచ్చు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం గతించిన సంవత్సర కాలమంతా మన జీవితాలలో ఏమి జరిగిందో మనము తెలుసుకోవచ్చు. కానీ ఏ టెక్నాలజీ వాడినా రానున్న పది నిమిషాల తర్వాత లేక ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మన జీవితంలో ఏమి సంభవిస్తుందో ఏ టెక్నాలజీ వాడినా కూడా మనము తెలుసుకోలేము. రానున్న సంవత్సర కాలమంతా ఎన్ని కష్టాల మధ్య, నష్టాల మధ్య, ఆపదల మధ్య, పోరాటముల మధ్య, వేదన, కన్నీళ్ళు, కొరతలు, బాధలు, వీటన్నిటి మధ్య మనము ప్రయాణము చేయవలసి ఉన్నదో స్నేహితులారా మనకు తెలియదు. ఇశ్రాయేలుల యొక్క జీవితాన్ని గమనించినప్పుడు మోషే దూరమైన తర్వాత యెహోషువ గారు వారిని నడిపిస్తూ ఉన్నారు. ఇంకా వారు వాగ్దానము చేయబడిన దేశంలోనికి ప్రవేశింపలేదు, మార్గ మధ్యలో ఉన్నారు. నాయకుడైన మోషే దూరమైనాడు. ఒక రకంగా ఒంటరితనాన్ని, భయాన్ని వారు అనుభవిస్తూ ఉన్నారు. మేము ఏ రీతిగా ముందుకు సాగాలి, ఏ రీతిగా వాగ్దాన భూమిలో ప్రవేశించాలి అనే భయము వారిని ఆవరించింది. అటువంటి సందర్భంలో యెహోషువ గారు వారికి ఒక సందేశాన్ని, సలహాను అందజేస్తూ ఉన్నాడు. మీరు ప్రయాణంలో ముందుకు సాగుతుండగా దేవుని మందసాన్ని గమనించండి. దేవుని మందసము బయలుదేరి ముందుకు వెళ్తే మీరు బయలుదేరి ముందుకు వెళ్ళండి. దేవుని మందసము ఆగిపోతే మీరు ఆగిపోండి. యెహోషువ గారి మాటల్లో ఉన్న ఆంతర్యం ఏమిటంటే, మీరు వెళ్ళే మార్గంలో కష్టాలుండని, నష్టాలుండని, ఆపదలుండని, అడ్డంకులుండని ముందుకే సాగండి. కానీ ఒక్క మాట గుర్తుంచుకోండి, మీ ముందు దేవుని మందసము ఉండాలి. దేవుని మందసము ముందు బయలుదేరిన తర్వాతనే మీరు కూడా బయలుదేరాలి. దేవుని మందసము ఆగిపోతే మీరు కూడా ఆగిపోవాలి. ఈ మాటలో ఉన్న అర్థం ఏంటనంటే, మీ ప్రయాణంలో దేవుని వైపు చూస్తూ ముందుకు సాగండి. అలా ముందుకు సాగినట్లయితే సంతోషంగా విజయంతో మీ గమ్యాన్ని మీరు చేరుకుంటారు. కాబట్టి స్నేహితులారా, ఈ నూతన సంవత్సరంలో మన జీవితంలో అడ్డంకులు ఎదురు చూస్తూ ఉండవచ్చు. లేమి, కొరత, ఆపద, అవమానము, కన్నీరు ఏదైనా ఎదురు చూస్తూ ఉండవచ్చు. మనం దేవుని వైపు చూస్తూ ముందుకు సాగినట్లయితే, దేవుడు అనుమతించినప్పుడు ముందుకు సాగి ఆయన అనుమతి కొరకు, ఆయన సహాయం కొరకు, ఆయన నడిపింపు మాట కొరకు నిరీక్షించి ఆయన నడిపింపు మాట మీద ఆధారపడి ముందుకు సాగినట్లయితే మన జీవితంలో కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరమున మనం చేరవలసినటువంటి గమ్యాన్ని విజయవంతంగా చేరుతాము అనే ఆలోచనను మీ ముందు ఉంచుచు ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. నిజమే, గడిచిన సంవత్సరాలు మా జీవితంలో ఏమి జరిగిందో మేము చెప్పగలము, కానీ రానున్న నూతన సంవత్సరంలో మా జీవితంలో ఏమి జరగనై ఉన్నదో మేము ఎరుగమయ్యా. సమస్తమును ఎరిగినటువంటి దేవుడవు. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం కొత్త ప్రయాణము మాకు తెలియనటువంటి త్రోవలో ముందుకు సాగడానికి ఒక సలహాను, ఆదరణను మాకు మీరు అనుగ్రహిస్తూ ఉన్నారు. నా వైపు చూసి నడవండి, విజయవంతంగా మీ గమ్యాన్ని చేరుతారు అనే ఆలోచనను మాకు అందజేస్తూ ఉన్నారు. నిజమే రక్షక, మా అనుదిన జీవితంలో కష్టాలు ఎదురైనా, బాధలు ఎదురైనా, కొరతలు ఎదురైనా, వైరస్లు ఎదురైనా, తెగుళ్ళు ఎదురైనా మీ వైపు చూస్తూ ముందుకు సాగి మా గమ్యంలో చేరడానికి మీ ఉన్నతమైన నడిపింపు మాకు అనుగ్రహించుమని, మరి ముఖ్యంగా ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలందరి జీవితంలో ఈ నూతన సంవత్సరం నూతనమైన ఆశీర్వాదాలు, నూతనమైనటువంటి దీవెనలు, నూతనమైనటువంటి అవకాశాలు మీ నామంను అనుగ్రహించి వారి జీవితములను తృప్తిపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ ఈ సంవత్సర కాలమంతా తోడై ఉండి మన జీవితములను ఫలభరితముగా మార్చునుగాక. ఆమెన్.